వెల్కమ్ టు నమితా న్యూస్ ఇమామ మౌజాంలకు గత పదకొండు నెలలుగా గౌరవ వేతనం ఇవ్వలేదని కలెక్టర్ కు వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మసీదులలో దైవ ప్రార్థన చేసుకునే ఇమాంల మౌజాంలు వారికి వేరే వేరే ఇతర ఆదాయ మార్గాలు ఉండవు ఒక దైవ చింతన మాత్రమే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి గత పదకొండు నెలలుగా వారికి గౌరవ వేతనం ఇవ్వలేదు

కలెక్టర్ మె మెమరాణం ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు మెమరాండం ఇచ్చే ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఓట్లు వేసేంత వరకే మా బాధ్యత దాని తర్వాత మా ప్రజలకు మాకు ఎటువంటి బాధ్యత లేదు దాని రకంగా వివరిస్తాను ఈరోజు మైనారిటీ వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు ఉన్నారు మన మసీదులకు ఇమాములు ఉన్నారు మోజళ్లు ఉన్నారు వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నెల ప్రతి నెల నెల గౌరవ వేతనం ఆ అయితే పదివేలు మౌజన్లకు అయితే ఐదు వేలు ఇచ్చేవారు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దగ్గర దగ్గర జనవరి నుండి ఈరోజు సెప్టెంబర్ వరకు బకాయిలు ఉన్నాయి ఎనిమిది నెలల బకాయిలు ఉన్నాయి పెండింగ్ అవి కాక దానికి ముందు ఎలక్షన్స్ ఎవరైనా మూడు నెలలు అంటే ఓవర్గా ఓవరాల్గా చూసుకుంటే దగ్గర దగ్గర పదకొండు నెలల బకాయిలు వాళ్ళకు ఉన్నాయి ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఆ మౌ మౌజన్లు కానీ ఇమాములు కానీ ఎట్లంటే ఆధ్యాత్మిక లైన్లో ఉంటారు వాళ్ళు ఐదు పుట్ల నమాజ్ చేసుకుంటారు వాళ్ళకు వేరే జీవనోపాధి లేదు దీని మీదే డిపెండ్ అయ్యి ఆ మసీదులో వచ్చి అరాకొరా డబ్బు కాదు గవర్నమెంట్ అందిస్తే ఈ గౌరవ వేతనంతో వాళ్ళు జీవితం వెళిపే వాళ్ళు వీళ్ళు వాళ్ళ పరిస్థితి ఎట్లా వాళ్ళు ఎవరికి చెప్పలేరు వాళ్ళ తరఫున వచ్చి మేము మసీదులు పోతా ఉంటే వాళ్ళ రిప్రజెంటేషన్ మాకు చెప్తారు అది వచ్చినా మేము తీరా తీసుకుని పోయి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ రోజు ఏ ప్రజలు లో అధికారంలో లేకపోయినా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా నేను మీ వెంట ఉంటాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు అందరికీ సాయం చేసినాడు లేనప్పుడు కూడా మీ వెంట మేము ఉంటాము మీరు అడగలేరు మీ తరఫున మేము మాట్లాడతాము మా పార్టీ వాళ్ళు మాట్లాడతారని చెప్పి ఈరోజు వాళ్ళు పిలుపు మేరకు రోజు మేము అందుకు ఇక్కడికి వచ్చినాం అన్ని చోట్ల ఇదే ఇబ్బంది ఉంది ఏ దీనికి కూడా కేటగిరీ వాళ్ళు కూడా సంతోషంగా ఈ ప్రభుత్వంలో లేదు అదేవిధంగా ఎక్కుంటే మైనార్టీ విభాగం ఇంకా చాలా వచ్చి ఇదే కాకుండా చాలా వరకు సమస్యలు ఉన్నాయి ఈ గౌరవ వేతనం కూడా ఇస్తున్నారు కదా అరాకురాగా ఇస్తున్నారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకే ఇస్తున్నారు ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా చాలా వరకు ఇంకా వాళ్ళకి సెన్సెస్ చేసేసుకొని చాలా వరకు వాళ్ళ ఇవి రికార్డ్స్ తీసేసుకొని వాళ్ళది కూడా దీంట్లో కేటాయించాలని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం అందరికీ రావడం లేదండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకే భోజనాలకు ప్లస్ వీళ్ళకు ఇమాములకు వస్తాం మిగతా వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా రావడం లేదు వాళ్ళది కూడా కన్సిడర్ చేయండి వాళ్ళది కూడా చేయండి అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం అది కాకుండా మన వీణ వీళ్ళ మన చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఆయన అధికారంలో వస్తే మేము ఖచ్చితంగా ప్రతి మసీదు కూడా వాళ్ళకు కూడా మరియల్ గ్రౌండ్స్ ప్రసానాలు కూడా జాగా ఇస్తాము అదేవిధంగా ఈగ్రా కన్స్ట్రక్షన్స్ కూడా మేము డబ్బులు ఇస్తాము అని చెప్పి కూడా వాగ్దానం చేశాం వచ్చినప్పటి నుండి ఒకటంటే ఒకటి కూడా ఏది వరకు ఇంతవరకు చేయలేదు ఏది కూడా తెలియదు అసలు వాళ్ళకి పట్టినట్టే లేదు ఎవరి సమస్య మాకు సంబంధం లేదు మా భాష మళ్ళా ఎలక్షన్స్ లాస్ట్ సిక్స్ మంత్స్లో ఉంటాయి మళ్ళీ వచ్చి ప్రజలకు ఏదో ఒక మధ్య పెడదాం వాళ్ళకి ఇది సామాన్య ధోరణిలో పోతుంటారు తప్ప ప్రజల సమస్యలు మా సమస్యలను ఏ రకంగా కూడా గుర్తించండి అదేవిధంగా శ్మశాన వాటికలు లేవు ప్లస్ వచ్చిందు చాలా వరకు కాంపౌండ్ వాస్ నిర్మాణం కూడా ఉంది ప్లస్ చాలా వరకు శ్మశాన వాటికలు అలాస్ట్ చేయాలి లేని చోట వాళ్ళకు వచ్చి కాంపౌండ్ వాష్న్స్ ఉంది ఈ కన్స్ట్రక్షన్స్ ఉంది చాలా వరకు పోయినాయి వర్తీ అన్నీ అన్ని చేసామని మేము కూడా చెప్పాం ఎందుకంటే హైలీ బడ్జెట్ అది చాలా వరకు అయితే ఉంది దసరవారీగా చేయండి దసరవారిగా ఏదో స్టార్ట్ చేయండి మీరు చెప్పినందుకు ఓట్లు అడిగి తీసుకున్నారు కదా అది కూడా మీరు నెరవేర్చే బాధ్యత మీద ఉందా లేదా ఖచ్చితంగా వాళ్ళ కోసం నిలబడండి మళ్ళా నాలుగు దస గడిపేసి లాస్ట్ లో వస్తామనుకుంటే మటుకు ఈసారి ప్రజలు ఉపేక్షించేది ఉండదు కాకుండా ఇంకోటి వచ్చింది మదనపల్లి విషయానికి వస్తే కూడా మదనపల్లి విషయంలో కూడా చాలా వరకు ముస్లింస్ ఇబ్బంది పడుతున్నారు ఆ ముస్లిం మహల్ అని చెప్పి ఇందిరానగర్ దగ్గర ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుండి పెండింగ్లో అట్లే ఉంది అప్పుడు ఆ కాలంలో తెలుగుదేశం తీరు విడినప్పుడు దానికి వచ్చి ఫౌండేషన్ స్టోన్ చేసిన తర్వాత అరాకురాగా ఏదో వర్క్ జరిగినా కానీ ఇంతవరకు కానీ కంప్లీట్ లేదు ఈ రోజు అది కానీ కంప్లీట్ చేసేసుకుని ఖచ్చితంగా కానీ ముస్లిం కమ్యూనిటీకి హ్యాండ్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ముస్లిం లేడీస్కు కానీ వాళ్ళకి ఎవరికైనా ఆడపిల్లలకు పెళ్లిళ్ళు ఫ్రీగా జరుగుతాయి చాలా వరకు మేరకు జరుగుతుంది అట్లా ఈ గవర్నమెంట్ వచ్చిందో ముస్లింస్ అవసరాలు ఏమి ఉన్నాయి ఏ రకంగా ఉన్నాయి ఓట్లు అడిగి తీసుకున్నారు కానీ అవసరాలు గుర్తించే దానిలో టోటలీ ఫ్రీలో లేదని మేము వైఎస్ఆర్ పార్టీ తర్వాత డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ దాని మీద ఒప్పుకోండి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ముస్లింస్కి మీ మీకు మీ సపరేట్ సపరేట్ వీలు ఉండాలి మీ క్యాటర్ ఉంది వాళ్ళందరికీ చెప్పండి ఏం అవసరాన్ని గుర్తించండి అన్ని ఒకే సాల్వ్ చేయద్దండి దశల వారీగా సాల్వ్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ ఏదో మీరు వాళ్ళ ఓటు పెట్టి ఈ రోజు గెలిచినందుకు హండ్రెడ్ పర్సెంట్ రద్దో ఒక గొప్ప న్యాయం చేస్తారని డిమాండ్ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇమ్మీడియట్లీ ఈ వేతనాలను రిలీజ్ చేయాలా అది కాకుండా ఇక మీదట కూడా ప్రతి నెలా ఖచ్చితంగా ప్రతి నెల ఖచ్చితంగా వాళ్ళు గౌరవం ఎందుకంటే వాళ్ళు దాన్ని బట్టి బతికే వాళ్ళు ఆధ్యాత్మికలైన ఉండే వాళ్ళకు వేరే బిజినెస్లో వాళ్ళకి తెలియదు ఇమాములు మొదలకు ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేస్తారుగా మనవి చేసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ మేము వైఎస్సార్ బాంబే కూడా మేము డిమాండ్ చేస్తాం